హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఉసిరికాయలతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దామండి. ఉసిరికాయతో చేసే ఏ రెసిపీ అయినా మన హెల్త్కి చాలా మంచిది. రిచ్ సి విటమిన్ ఉంటుంది కదా. ఈ ఉసిరికాయలు మనం త్రూ అవుట్ యూజ్ చేసుకునేలాగా మనం ఉసిరికాయ తొక్కుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ ఉసిరికాయ తొక్కుతో మనం డిఫరెంట్ టైప్లో పచ్చళ్ళను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తొక్కును ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. దీంతో మనం తొక్కును ప్రిపేర్ చేసుకొని పండు మిరప పచ్చడితో చేసుకునే కాంబినేషన్ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. పండు మిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు వేసి మనం తొక్కు తయారు చేసి పెట్టుకుంటాం కదా, దాని కాంబినేషన్లో పచ్చడిని చేసుకున్నా లేదా డైరెక్ట్గా మనం ఉసిరికాయతోనే పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ తొక్కుని మనం రెడీ చేసి పెట్టుకుంటే కేవలం ఈ పండు మిర్చే కాదండి, ఇంకా కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలా డిఫరెంట్ టైప్లో మనం పచ్చళ్ళను ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు వీడియోలో మనం ఉసిరికాయతో తొక్కుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాంతో పండు మిర్చి కాంబినేషన్తో ఇంకా డైరెక్ట్గా ఉసిరికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఇలాగా నిద్దగా ఉండే ఉసిరికాయల్ని, పెద్ద ఉసిరి అంటారు కదా, ఈ ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఎక్కడ తడి లేకుండా ఆరబెట్టుకొని గింజల్ని సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 1 కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. గింజల నుండి సెపరేట్ చేసిన తర్వాత వీటిని ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టేసుకోండి. మనకి కొద్ది కొద్దిగా బ్లాక్గా అవుతుందండి. మనం ఏమి వేయకుండా పెట్టేస్తే ఉసిరికాయ అలాగే అవుతుంది, కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఇలా చేసుకున్న దాన్ని మిక్సీలో వేసి పౌడర్లా చేసి పెట్టుకోవాలి. అంటే మరి మనం మెత్తగా ముద్దలా చేయక్కర్లేదండి, ఇలా జస్ట్ తొక్కులా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మధ్యలో మనకి చిన్న చిన్న ముక్కలు ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలాగ మనం మిక్సీలో వేసి రెడీగా పెట్టుకొని దీంతో ఇప్పుడు మనం తొక్కుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లాస్టిక్ బాక్స్ని కానీ లేదా గ్లాస్ జార్ని కానీ మీరు దేనిలో అయితే తీసుకుంటారో దానిలో ఒక హాఫ్ కప్ వరకు సాల్ట్ని తీసుకోండి. మనం తీసుకున్న ఈ సాల్ట్ని ఆ బాక్స్లో అడుగున కొద్దిగా లేయర్ లాగా వేసేసుకోవాలి. అలాగే దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా. మనం తొక్కును ప్రిపేర్ చేసుకుని త్రూ అవుట్ ఇయర్లు పచ్చళ్ళు పెట్టుకున్నాక తయారు చేసుకునే ఏదైనా, అంటే ఉసిరికాయ కానీ మామిడికాయ కానీ లేదంటే టమాటా కానీ ఇలా లేయర్లుగా పసుపు ఉప్పు వేసుకొని పెట్టుకుంటే మనకి త్రూ అవుట్ ఇయర్ అవి ఫ్రెష్గా ఉంటాయి. అంటే మనకు ఉప్పు క్వాంటిటీ అనేది మాత్రం కరెక్ట్గా ఉండాలండి. అది న్యాచురల్ ప్రిజర్వేటర్ కదా, దీని క్వాంటిటీ మాత్రం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఇలా లేయర్లుగా మనం దంచి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని అలాగే ఉప్పు పసుపుని కూడా వేసుకుంటూ మొత్తం మనకి ఈ తొక్కునంతటిని ఇలా చేసేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకుంది 1 కేజీయే కానీ మీకు చూపించడం కోసం ఇలా లేయర్లా తీసుకుంటున్నానండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి త్రూ అవుట్ ఇయర్ ఇదన్నీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడే దంచి పెట్టుకున్న పచ్చళ్ళు అయితే టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం ఈ తొక్కుని ఉప్పుని పసుపుని అలా లేయర్లుగా వేసేసి మొత్తం అయ్యేంత వరకు రెడీగా పెట్టుకొని చివరి కొద్దిగా పసుపుని వేసేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేయండి.
మీరు కేజీ క్వాంటిటీతో తీసుకున్నా అలాగే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా ఇలాగే మనం చేసుకుంటే మనకి ఈ సాల్ట్ పసుపు అనేది ఈజీగా ఈ తొక్కులో మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. దీని మీద ఒక మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నైట్స్ మాత్రం ఇది పక్కన పెట్టేసుకోండి. చూడండి, 2 నైట్స్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి చూడండి, దీనిలో మనకి కొద్దిగా వాటర్ జనరేట్ అయి ఉంటుంది. మనం కట్ చేసిన తర్వాత కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నాం కదా, మనకి పెద్దగా వాటర్ అనేది ఏమీ రాదు. అయినా మామిడికాయలో దీనికి పెద్ద వాటర్ ఏమీ రాదండి, జస్ట్ కొద్దిగా వస్తుంది. ఇలా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని ఈ తొక్కుని ఒక్కరోజు పాటు మాత్రమే ఎండలో పెట్టుకోండి. మనం ఎక్కువ రోజులు ఎండబెట్టాల్సిన పనేం లేదండి, జస్ట్ 1 డే మంచి ఎండలో పెట్టేసుకుంటే చాలు. అలా కలిపేసుకుని ఎండలో పెట్టేసుకోవడమే. చూడండి, 1 డే ఎండలో పెట్టుకున్నాం కదా, మనకిది ప్రాపర్గా సెట్ అయిపోయింది. ఇది ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీంతో మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అంటే మనకు ఉసిరి తొక్కు త్రూఅవుట్ ఇయర్ స్టోర్ చేసుకుందుకు రెడీ అయిపోయినట్టే. ఇందులో ముందుగా మనం పండు మిర్చి కాంబినేషన్లో పచ్చడిని చూద్దాం. ఇది పండు మిర్చి అండి. పండు మిర్చి, ఉప్పు, అలాగే చింతపండుని కూడా వేసి దంచి పెట్టుకొని ఉంచుకుంటాం కదా, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకుందికి. ఇది మెజరింగ్ కప్తో హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉసిరి తొక్కును కూడా 1.5 టేబుల్ స్పూను అదే మెజరింగ్ కప్స్లో మనకు వస్తుంది కదా, దాంతో తీసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఫ్లేవరు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో మనం రెడీగా పెట్టుకున్న ఉసిరికాయ తొక్కు, అలాగే పండుమిర్చి తొక్కును కూడా వేసేసి మనం ఇందులో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, అది ఈజీగానే మనకి మిక్సీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం మెత్తగా, జస్ట్ మనం బయట కలపడం కంటే అందులో వేస్తే బాగా కలుస్తుంది. దాంతోపాటు ఒక పొట్టు వలిచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది మనకు మంచిగా మిక్స్ అయిపోయింది. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని వేసుకున్న తర్వాత దాంట్లో పోపు సామాన్లని యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు వేసేసి కొంచెం పప్పులనే మనకి ఎర్రగా ఫ్రై అవ్వాలి. మీకు ఇష్టం ఉంటే శనగపప్పును కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఈ మినప్పప్పు కొంచెం ఎర్రగా అయిన తర్వాత దీంట్లోనే తుంచి పెట్టుకున్న ఒక 2 ఎండుమిర్చి, పుట్టువలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి దీన్ని కలిపేయండి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మన దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువని యాడ్ చేసుకుంటే పచ్చడికైతే మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇంగువని యాడ్ చేసుకుని మరొకసారి వీటన్నిటిని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చి ఉసిరికాయ ముద్దని అందులో వేసేయండి. ఇక్కడ ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్. మనం కొద్దిగా ఉసిరికాయ తొక్కుని యాడ్ చేసాం కదా, ఒకవేళ కారం తగ్గినట్టు అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే ఇది అన్నిటికంటే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మెంతి పొడి. అంటే 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ ఆవాల్ని ఫ్రై చేసి మెత్తగా పొడి చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేస్తే ప్రతి పచ్చడిలోనూ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇది నేను త్రూఅవుట్ ఇయర్ కోసం రెడీగా చేసి పెట్టుకుంటాను. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇది రెడీ అయిపోయిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే 1/3 కప్పు ఉసిరి తొక్కునైతే తీసుకుంటున్నాను. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టుకోవచ్చు. ఇలా మెజర్ చేసుకున్న ఈ ఉసిరికాయ తొక్కుని చూడండి, చిన్న చిన్న ముక్కల్లా ఉన్నాయి కదా, అది కొంచెం మెదగడాలి కదా, కాబట్టి మనం జస్ట్ కొద్దిగా ఒకసారి మిక్సీలో తిప్పేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సర్ జార్లోకి తీసుకుందాం. మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జార్లోనే మనం వాష్ చేయాల్సిన అవసరం ఏం లేదు. పెట్టేసుకుని దీన్ని ఒకసారి జస్ట్ మిక్సీ పట్టేసుకోండి. ఇది మరీ పేస్ట్లో అయితే ఏం రాదు, ఇలా వస్తుంది. అలా మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కల్లా తగులుతుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మినపప్పు, ఆవాలు వేసేసుకుని ఒక్కసారి పప్పులన్నీ, అంటే మనం వేసుకున్న మినపప్పు ఎర్రగా అయినంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లో తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి, అలాగే టేస్ట్ కోసం ఇంగువ. ఇక్కడైతే నేను వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయట్లేదండి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసామంటే ఉసిరికాయ ఫ్లేవర్ అనేది మిస్ అవునట్టు అనిపిస్తుంది, అందుకే నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. అలాగే కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముద్దని వేసేసుకొని దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా దీనికైతే 1 టేబుల్ స్పూన్ కారం వరకు పడుతుంది. 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతి పొడిని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని బాగా మిక్స్ చేసేయండి. అంతే, మనకి పచ్చళ్ళు రెడీ అయిపోతాయి. ఇది మొదటి ముద్దలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు దీన్ని కూడా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే, టేస్ట్గా ఉసిరికాయ తొక్కుతో మనకి పండుమిర్చి కాంబినేషన్లో పచ్చడి, అలాగే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి, దోశలు, ఊతప్పం, ఇడ్లీ ఇలా దేనికైనా చాలా బాగుంటుంది. చపాతీకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.